హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో టమాటా రసాన్ని తయారు చేసుకుంటున్నామండి. ఈ టమాటా రసం మంచి రంగు, రుచి, అలాగే చిక్కదనంతో చాలా బాగుంటుంది. మేమైతే ఈ టమాటా రసాన్ని ఇడ్లీ, దోశ, రైస్ దేంతో అయినా కూడా తింటామండి, చాలా బాగుంటుంది. దీనికోసమని ఒక కుక్కర్లోకి ఒక ఐదు ఎర్రటి పండిన టమాటాలని తీసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిర్చి, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు నానబెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలండి. ఇందులోకి ఒక పెద్ద గ్లాసు నీళ్ళను వేసుకుని కుక్కర్ మీద మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమాటాలు మెత్తగా ఉడికిపోయినాయండి. ఈ టమాటాల పైన ఉన్న పీల్ని తీసేసుకోవాలండి. టమాటాల పైన ఈ పొట్టుని తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఇలా జాలీల గిన్నెని పెట్టుకుని ఈ టమాటోల్ని వాటర్ని ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇలా వడకట్టుకుని తీసుకోవాలి. ఈ నీళ్లు మనకి మళ్ళీ యూస్ అవుతాయి, పక్కన ఉంచుకోండి. ఈ టమాటోల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని తీసుకోవాలండి. ఇలా మెత్తని గుజ్జులాగా చేసుకుని దీన్ని పక్కన ఉంచుకోండి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని దీనిలోకి తాలింపుకు సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. దీనిలోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు దంచిన వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని తాలింపుని వేయించుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత ఇందులోకి అర స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకుని కలుపుకుని మనం పేస్ట్ చేసుకున్న టమాటో గుజ్జుని వేసుకుని కలుపుకోవాలండి. ఇందులోకి మనం టమాటాలు ఉడికించుకున్నప్పుడు మిగిలిన నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళను కూడా వేసుకోవాలి. అలాగే నేను మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళను వేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు మన టమాటా రసం ఎంత చిక్కదనం కావాలో చూసుకుని దానికి తగ్గట్టుగా నీళ్ళని అడ్జస్ట్ చేసుకోవాలండి రసంలోకి. ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఈ రసాన్ని మరిగించుకోవాలి. రసం మరగడం స్టార్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పిడికెడంత కొత్తిమీర కూడా వేసుకుని రసాన్ని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. మనం ఇది రైస్తో తినొచ్చు, అలాగే ఇడ్లీ దోశతో కూడా చాలా బాగుంటుందండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి టమాటా రసాన్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ టమాటా రసం వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.